అందరికీ నమస్కారం. నా పేరు రమ. mr. రూడ్ పదిహేనవ భాగం. రచయిత ప్రసన్న లక్ష్మి గారు. నా వల్ల నువ్వు ఇబ్బంది పడడం ఎందుకు, నువ్వు ఎందుకు, నేనే ఈ కాలేజ్ నుండి నీ నుండి శాశ్వతంగా వెళ్ళిపోతానని ఎర్రని కళ్ళనీళ్ళతో చూస్తూ గుడ్ బాయ్ అంటూ వెళ్ళిపోతాడు అర్జున్. అమృత నేలపై పడి మొహాన్ని కాళ్ళలోకి దాచుకొని సారీ అర్జున్, సారీ అంటూ ఏడుస్తుంది. అంతలో అటువైపు వెళ్తున్న కావ్య అమృతను చూసి దగ్గరికి వెళ్తుంది. అమృత, ఏంటే ఇలా ఏడుస్తున్నావు, ఏమైంది? అమృత వెంటనే కావ్యని హత్తుకొని అర్జున్ వెళ్ళిపోయాడు కావ్య, తనకి గాయం కూడా అయింది, నేను మొదటిసారి చూశాను తన కళ్ళల్లో నీళ్లు, తను ఇంకా నాకు కనిపించడు, ప్రాణం పోతున్నట్టుగా ఉందే అంటూ ఎక్కిళ్ళు పెడుతూ ఏడుస్తుంది. మరి అంత ప్రేమ ఉంచుకొని ఎందుకు నీ ప్రేమని వదిలేస్తున్నావు, ఈ సొసైటీ కోసమా అని అడుగుతుంది కావ్య. మనం కూడా ఉండేది సొసైటీలోనే కదే, నువ్వే చెప్పు, నేను అర్జున్ ప్రేమని ఒప్పుకొని పెళ్లి చేసుకున్నానే అనుకో, ఏమంటారో తెలుసా? చూడండి, డబ్బున్న అబ్బాయిని కావాలని వల చూసి మరీ వలలో వేసుకుంది, తల్లి తండ్రుల పెంపకం ఇది అని అంటారు. నా వల్ల వాళ్ళు తలదించుకోవాల్సిన పరిస్థితి రా రాకూడదు అంటుంది. నువ్వు అంటున్నావే అదే సొసైటీ, ఆ అబ్బాయి ఎంత ప్రేమిస్తున్నా కూడా ప్రేమ ఒప్పుకోలేదంట అని దానికి ఎంత పొగరో చూసావా, ఏమంటాం, తల్లిదండ్రుల పెంపకం అలా ఉంది మరి అని అంటారు. చూడు, నువ్వు ఏం చేసినా కూడా అనేవాళ్ళు అనుకునేవాళ్ళు ఉంటారు. సో నువ్వు దేనికి భయపడకు, వెళ్ళి అర్జున్ని ఆపు. అమృత, ఈ ప్రేమ అనేది ఎప్పుడు ఎవరికి ఎలా పుడుతుందో తెలియదు. అర్జున్కి నీకు అలాగే జరిగింది. రిచ్ పూర్ ఇలాంటివి ఉండవు. నువ్వు అతని డబ్బు చూసి ప్రేమించలేదు, అతని పర్సనాలిటీ నచ్చి ప్రేమించావు. వెళ్ళి అమృత, అర్జున్ నీ లైఫ్లో వెళ్ళకుండా చూసుకో. అమృత కన్నీళ్ళు తుడుచుకొని thanks Kavya, నా కళ్ళు తెరిపించావు. హక్ చేసుకొని అర్జున్ దగ్గరికి స్టార్ట్ అవుతుంది. అర్జున్ వస్తున్నా, నా ప్రేమంతా చూపిస్తాను, ఇద్దరం ఒకరై లైఫ్ని కొత్తగా స్టార్ట్ చేద్దాం అనుకుంటూ అర్జున్ కోసమే వెతుకుతూ ఉంటుంది. ఇంతలో అమృతపై పేపర్ పడుతుంది. పేపర్ ఓపెన్ చేసి ఇలా చదువుతుంది. అర్జున్ ప్రమాదంలో ఉన్నాడు, నువ్వు అర్జున్ని కాపాడుకోవాలి అని అంటే ఈ అడ్రస్కి రా. అంతా కూడా చదివిన తర్వాత అమృత అర్జున్ మాటలు గుర్తు చేసుకుంటుంది. నేనే ఈ కాలేజీని నీ నుండి కూడా శాశ్వతంగా వెళ్ళిపోతాను. ఆ మాటలు గుర్తొచ్చి కంగారుగా అందులో ఉన్న అడ్రస్కే వెళ్తుంది అమృత. అర్జున్ అర్జున్ అని అంటూ వెతుకుతుంది అక్కడికి వెళ్ళి. అంతలో ఎవరో వెనక నుండి మత్తు ఇచ్చి అమృతని స్పృహ కోల్పోయేలాగా చేస్తారు. వెంటనే కుర్చీకి కట్టేస్తారు అమృతని. ప్రీతి మేడం, పని అయిపోయింది, మనీ ఇచ్చేస్తే మేము వెళ్ళిపోతాం అంటాడు ఒక వ్యక్తి. ప్రీతి, శభాష్, పని బాగా చేశారు, ఇదిగో ఐదు లక్షలు, దానికి మెలకువ రాగానే మరోసారి ఇవ్వండి, వెహికల్ రాగానే దూరంగా పంపేయండి, ఎవరికీ దొరకకుండా తీసుకువెళ్ళండి. మేడం ఇవన్నీ ఎందుకు, చంపేస్తాము అంటాడు అతను. వెధవా, నేను చెప్పింది చేయండి చాలు, ప్రాణాలు తీయకూడదు, జస్ట్ ఎటు అయినా తీసుకెళ్ళిపోండి కొన్ని రోజులు, నేను చెప్పినప్పుడు మళ్ళీ పంపించేయండి, ఓకేనా? పని జరిగితే ఇంకో ఇరవై లక్షలు ఇస్తానని వెళ్ళిపోతుంది ప్రీతి. మరోవైపు అర్జున్కి కోపం తగ్గడంతో అమృత రూమ్ దగ్గరికి వెళ్తాడు. అమృత, అమృత బయటికి రా. ఏంటి అర్జున్ నువ్వేంటిక్కడ, నువ్వు వెళ్ళిపోతానన్నావు కదా అంటుంది కావ్య. కోపంలో అన్నాను, నా అమృతని వదిలేసి నేను ఎక్కడికి వెళ్తాను అంటాడు అర్జున్. అదేంటి అమృత నీకోసమే వచ్చింది, నువ్వేమో ఇక్కడికి వచ్చావు, జరిగిందంతా చెప్తుంది కావ్య. అమృత నా దగ్గరికి రాలేదని టెన్షన్ పడుతూ వెతకడం మొదలు పెడతాడు. కావ్య కూడా అమృత కోసం వెతుకుతూ ఉంటుంది. అర్జున్కి అక్కడ ఒక పేపర్ కనిపించడంతో ఏం జరిగి ఉంటుందో అర్థం చేసుకొని దానిలో ఉన్న అడ్రస్కే తను కూడా స్టార్ట్ అవుతాడు. మరోవైపు అమృతకి మెలకు వస్తుంది. అంతా చూసి అర్థం చేసుకొని ఎవరైనా ఉన్నారా, ఎవరు మీరు, ఎందుకు నన్ను ఇలా కిడ్నాప్ చేశారు అని అరుస్తూ ఉంటుంది అమృత. అర్జున్ ఎక్కడున్నావు, త్వరగా రా అని అరుస్తూ ఉంటుంది. ఇంతలో ఒక వ్యక్తి, హలో పాప అరవకు, విసిగించకు, అరే దానికి ఇంకోసారి క్లోరోఫామ్ ఇవ్వండిరా అని అంటూ బయటకు వెళ్ళిపోతాడు. రే నా అర్జున్ వస్తాడు, అప్పుడు మీరే బాధపడతారు, నన్ను వదలండిరా వదలండి అని అంటూ మళ్ళీ స్పృహ కోల్పోతుంది అమృత. నేను వస్తున్నా అమ్ము అని స్పీడ్గా వస్తుంటాడు అర్జున్. కొంత సమయం తర్వాత అర్జున్ ఆ అడ్రస్కి చేరుకుంటాడు. అమృతను చూసి అమృత దగ్గరికి వెళ్తాడు అర్జున్. అమృత అమృత నేను అర్జున్ వచ్చాను, అమ్ము అమ్ము అని తన చెంపపై ట్యాప్ చేస్తూ ఉంటాడు. దాంతో అందరూ అక్కడికి వస్తారు. రేయ్ అని కొట్టడానికి వస్తారు. అర్జున్ రేయ్ ఆగండ్రా, ఫైట్ చేసుకుందాం, ముందు నా పిల్ల లేవాలి కదా, అమ్ము అమ్ము అని అంటూ ట్యాప్ చేస్తూ ఉండడంతో తను లేస్తుంది. వెంటనే కట్లను విప్పదీస్తాడు. ఇప్పుడు రండ్రా, ముందు నా అమ్ముని ఇలా చేసింది ఎవరో అది చెప్పండ్రా అని అంటూ అందరినీ కొడుతూ అడుగుతూ ఉంటాడు అర్జున్. చెప్పండి అంటున్నాను కదా, అంటున్నానా అని అంటూ వాళ్ళందరినీ కూడా వీర కొట్టుడు కొడుతుంటాడు. అన్నా వదిలేయండి అన్నా, మీకు పుణ్యం ఉంటుంది, మీరు ఎప్పుడో వాడిని కొట్టేశారన్నా, ప్లీజ్ అన్నా వదిలేయండి అని అంటూ వాళ్ళు బతులాడుకుంటారు. పొండ్రా పొండి అని అంటూ పరుగులు తీస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు అందరూ. అర్జున్, ఏ ప్రమాదం అంటే అది నిజమో అబద్ధమో అని తెలుసుకోవా, ఇలా వచ్చేస్తారా ఎవరైనా సరే? నేను కనుక రాకపోయి ఉంటే నీ పరిస్థితి ఏంటో ఒక్కసారి ఆలోచించావా అని అంటాడు అర్జున్. అమృత ఆలోచించలేదు, ఎందుకంటే నువ్వు ఉన్నావుగా, నీకు ప్రమాదం అనగానే ఏం ఆలోచించాలని అనిపించలేదు అని హక్ చేసుకుంటుంది అమృత. అర్జున్ ఆమె తల నిమురుతూ, అమ్ము నా కోసం ఇలాంటివి బాగానే చెప్తావు, ఒక్క ప్రేమ తప్ప అని అంటాడు. అర్జున్ నుదుటి మీద ముద్దు పెట్టి I love you Arjun, మనం పెళ్లి చేసుకుందామా అని అడుగుతుంది. అర్జున్ సంతోషంగా అమృత నుదుటి మీద ముద్దు పెట్టి I love you too Amrutha అని హ్యాపీగా చెప్తాడు. ఒకరికి ఒకరే సంతోషంగా తమ ప్రేమ ప్రయాణాన్ని కొనసాగిస్తారు. మరోవైపు ప్రీతి, హలో ఎవరు మీరు? Hello Preethi, my name is Vikram, నేను మీ కాలేజ్లోనే చదువుతున్నాను. నువ్వు అమృత అర్జున్లను విడదీయాలి అంటే నాకు హెల్ప్ చేయాలి అంటాడు. ఓకే, ఎందుకు విడదీయాలనుకుంటున్నారు అని అడుగుతుంది ప్రీతి. ఎందుకు అంటే నేను అమృతను ప్రేమిస్తున్నాను. నెల రోజుల క్రితం తనని గుడిలో చూశాను. తన హెల్పింగ్ నేచర్, తనకి ఉండే అందం ఇవన్నీ చూసి ఫిదా అయిపోయాను. నా లవ్ని ప్రపోజ్ చేద్దాం అనేసరికి అర్జున్ లవ్ చేస్తున్నాడని తెలిసింది. ఇప్పుడు అమృత కూడా అర్జున్నే ప్రేమిస్తోంది. నీకు ఇష్టం లేదని తెలిసింది. నువ్వు ఎన్ని ప్లాన్స్ వేసినా కూడా అవి ఫ్లాప్ అవుతున్నాయని నాకు బాగా తెలుసు. మనం ఇద్దరం కలిస్తే వీళ్ళని విడదీయొచ్చు. నీకు నీ అర్జున్, నాకు నా అమృత. ఏమంటావు? నేనేమంటాను, నాకు నా అర్జున్ సొంతమైతే చాలు. నేనేం చేయాలి ఇప్పుడు అని అడుగుతుంది ప్రీతి. నువ్వు అమృతకి నిన్ను అర్జున్ ప్రేమిస్తున్నాడు అన్నట్టు క్రియేట్ చేయి. అలాగే అర్జున్ ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్ళు, మిగతావి నేను చూసుకుంటాను అని అంటాడు విక్రమ్. అప్పటి నుంచి అర్జున్ ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్ళడం, అమృత ముందు అర్జున్ క్లోజ్గా ఉన్నట్టు క్రియేట్ చేయడం, అలా రోజులు గడుస్తూ ఉంటాయి. అమృతకు అర్జున్పై ఉన్న ప్రేమ, నమ్మకం ఉండడం వల్ల ప్రీతి ఎన్ని చేసినా నమ్మేది కాదు. ఒకరంటే ఒకరు ప్రాణంగా బ్రతుకుతారు. అలా ఉండగా ఒకరోజు ఈ ప్రేమ విషయం ఇంట్లో కూడా తెలిసిపోతుంది. అమృత వాళ్ళ నాన్న, అర్జున్ వాళ్ళ నాన్న ఫ్రెండ్స్ కావడంతో ఇంట్లో వాళ్ళు కూడా ఒప్పుకుంటారు. చంద్రకాంత్, అమ్మ అమృత, అర్జున్ అంతా చెప్పాడు మాకు, నువ్వేం పెట్టుకోవద్దు మనసులో. మీ నాన్నగారు ఆ రోజు బిజినెస్ కోసం మనీ ఇవ్వబట్టే ఈరోజు మేము ఈ స్థాయిలో ఉన్నాము. మీ నాన్నగారు సాయం చేస్తాను అన్నా కూడా ఒప్పుకోలేదు. తన కాళ్ళ మీద నిలబడి కష్టపడుతూ మీ నాన్నగారు నిన్ను చదివిస్తున్నాడు. నువ్వు నా ఇంటి కోడలు అయితే అంతకన్నా నాకు వేరే ఏముంది చెప్పు. నిన్ను నా కూతుర్లా చూసుకుంటాను, ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకు అని అంటారు ఆయన. దానికి అమృత ఓకే మామయ్య అని అంటుంది. అలా రోజులు గడుస్తూ ఉండగా అర్జున్ స్టడీస్ అయిపోయాయి కనుక అమృత అర్జున్లకి పెళ్లి జరిపించాలని అనుకుంటారు. అందరి సమ సమ్మతంతో అంగరంగ వైభవంగా అర్జున్ అమృతల ఎంగేజ్మెంట్ కూడా జరుగుతుంది. అందరూ చాలా హ్యాపీగా ఉంటారు. రోజులు గడుస్తాయి. ఒకరోజు విక్రమ్ అర్జున్కి కాల్ చేస్తాడు. హలో అర్జున్, అమృత్తో హ్యాపీగా ఉన్నావనుకుంటా. మీ నాన్నని మేము కిడ్నాప్ చేశాం. మీ నాన్న నీకు కావాలి అంటే అమృతను వదిలేయాలి. ఎవడ్రా నువ్వు, మా నాన్నని కిడ్నాప్ అవడం ఏంటి? నేను నా అమృతని వదలనురా అంటాడు అర్జున్. అర్జున్ అర్జున్ కూల్, నీకు ఒక వీడియో పంపించాను చూడు. అంతేకాదు ఫ్యామిలీ సేఫ్గా ఉండాలంటే అమృతను నువ్వు వదులుకోవాలి అంటాడు విక్రమ్. పోలీస్ ఫ్రెండ్స్కి కాల్ చేసి వెతకడం మొదలు పెడతారు అర్జున్. విక్రమ్, నాకు తెలుసు అర్జున్, నువ్వు ఇలాగే చేస్తావని. ఏం చేయలేరు, ఫోన్ కూడా ట్రేస్ కాదు. నువ్వు అమృతని వదులుకోవడమే బెటర్. నాకు తెలుసు మీ నాన్నంటే నీకు ఎంత ఇష్టమో. ముఖ్యంగా అమృతకి ఈ విషయం తెలియకూడదు. తెలిస్తే మీ నాన్న డెడ్ బాడీయే నీ ముందుంటుంది. ఏం ప్రయత్నం చేసినా కూడా ఒక్కసారి ఆలోచించుకో అని అంటూ అమృతని వదులుకోవడానికే ఒప్పుకుంటాడు అర్జున్. అర్జున్ ఆలోచించి అమృతకి కాల్ చేసి రెగ్యులర్ ప్లేస్కి రా అని చెప్తాడు. ఇక్కడ పార్క్లో అర్జున్ అమృత కోసం వెయిట్ చేస్తూ ఉన్నాడు. అలా అమృత రాగానే అమృత let's breakup అని అంటాడు అర్జున్. ఏ ఏంటి జోక్ చేస్తున్నావా? లేదు అమృత, సీరియస్గా చెప్తున్నా. నాకు నువ్వంటే ఇష్టం లేదు. నేను నిన్ను ప్రేమించినట్టు నటించాను అంతే, నీ మీద మోజు తీర్చుకోవడానికి మాత్రమే. కానీ నువ్వు ప్రేమ అంటూ ఉంటావు. నాకు వేరే అమ్మాయి దొరికింది. సో let's breakup. నీకు డబ్బు కూడా లేదు, నిన్నెవరు ప్రేమిస్తారని అంటాడు అర్జున్. అమృత, నువ్వు అబద్ధం చెప్తున్నావు అర్జున్ అని కళ్ళ నిండా నీళ్ళతో అడుగుతుంది. నా కళ్ళలోకి చూసి చెప్పు అని అంటుంది. అర్జున్ అమృత కళ్ళలోకి చూసి నేను చెప్తుంది నిజం అంటాడు అర్జున్. ఇది అంతా విక్రమ్ చూస్తూనే ఉంటాడు. అమృత కిందపడి మరీ ఏడుస్తుంది. వర్షము లాగే అలాగే నీటితో అమృత కూడా కన్నీళ్ళను విడుస్తూ ఉంటుంది.
అక్కడ ప్రీతి కనిపించడంతో అమృత ఓహో ఈ ప్రీతి కోసమే అనుకుంటా కదా అని అంటుంది. బాగా గెస్ చేసావే, నేను నేను ప్రీతిని ప్రేమిస్తున్నాను, తనే నా వైఫ్, నన్ను వదిలేసేయ్ అని అంటూ వెళ్ళి డబ్బులు తెచ్చి ఇదిగో ఇవి తీసుకొని వెళ్ళిపో, భిక్ష అనుకో. ఆ మాటలు విన్న అమృతకు భూమి కంపిస్తున్నట్లుగా అనిపిస్తుంది. ఇంకా హృదయ విదారకంగా ఏడుస్తూ ఉంటుంది అమృత. హలో మిస్టర్, నాకు నీ భిక్ష ఏమీ వద్దు, తీసుకువెళ్తే మంచిది. లైఫ్లో ప్రేమను కూడా డబ్బుగా చూసింది నిన్నే. నీలాంటి వాడికి మంచి తండ్రి దొరికారు, ఆయన్ని బాగా చూసుకో, గుడ్ బాయ్ అని ఆ డబ్బు కట్టను విసిరేసి బెంచ్ మీద కూర్చొని ఏడుస్తుంది. అది చూసిన అర్జున్కి హగ్ చేసుకొని అసలు నిజం చెప్పాలని ఉన్నా కూడా చెప్పలేక బాధతో అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. హలో అర్జున్, నేను అనుకున్నది కన్నా బాగానే చేశావే, మీ డాడ్ రెండు రోజుల్లో నీ ముందుంటాడు అంటాడు విక్రమ్. అదేంటి నువ్వు చెప్పిన పని చేశాను కదా, ప్లీజ్ మా డాడ్ని వదిలే. చూడు అమృతని అసలు కలవను, మాట్లాడను. సరే పంపిస్తాను, ఫైవ్ అవర్స్లో నీ ముందుంటారు అని ఫోన్ పెట్టేస్తాడు. తర్వాత కొన్ని రోజులకి వాళ్ళ డాడ్ చనిపోయాడు. కంపెనీ బాధ్యత నేను తీసుకోవాల్సి వచ్చింది. ఇదంతా చేసింది విక్రమ్ అని అమృత మ్యారేజ్ రోజు తెలిసింది. నాకు ప్రీతి చెప్పింది, అందుకే తాళి కట్టాను. ఇదంతా చేసింది అత్తయ్య మామయ్యలు. వాళ్ళు కిడ్నాప్ చేస్తే విక్రమ్ దాన్ని వాడుకున్నాడు. డాడ్ తప్పించుకొని వస్తుంటే యాక్సిడెంట్ చేసి చంపేశారు. తర్వాత తెలిసింది ఇదంతా చేసింది ఆస్తి కోసమే అని. తర్వాత అమృతం చూడడానికి వెళ్ళాను, కానీ వాళ్ళు ఎక్కడికో వెళ్ళిపోయారని తెలిసింది. వెతకని ప్లేస్ లేదు. నాలుగేళ్ల తర్వాత మళ్ళీ కనిపించింది. హ్యాపీగా ఫీల్ అయ్యాను. నా మీద కోపం ఉంది అనుకున్నా కానీ ద్వేషం కూడా ఉందని తెలిసింది. తను రూడ్ అని అంటుంది, అందుకే నేను రూడ్ లాగా బిహేవియర్ చూపించాను. మళ్ళీ వెతకాలనుకున్న టైంకి తనే ఆఫీస్కి వచ్చింది. ఇదిగో ఇలా ఇంక నీకు తెలిసిందేగా అని అర్జున్ వినయ్కి చెప్తాడు. నాకు ఒక డౌట్ రా. ఏంటి? ప్రీతి నీ కథలో విలన్ కదా, మరి విక్రమ్ గురించి చెప్పడం ఏంటి? ఇప్పుడు ప్రీతి మనిషిలాగా మారిందిరా. ఇప్పుడు మన ఆఫీసులో కొలీగ్ అజయ్ ఉన్నాడు కదా, అతన్ని ప్రేమిస్తోంది. వాళ్ళిద్దరూ ప్రేమించుకుంటున్నారు. నిజమైన ప్రేమ అంటే ఏంటో తెలిసింది. సారీ అడిగింది, హ్యాపీగా ఉన్నారు. మనకు కూడా కావాల్సింది అదే కదరా. అందుకే అజయ్ని కూడా ప్రీతితో పాటు అమెరికాలోనే సెట్ అయ్యేలా చేశాను. విక్రమ్ ఇలాంటి వాడని అమృతకు తెలియకూడదు. ఎందుకంటే నేను ఇలా చేసిన తర్వాత నమ్మకం కోల్పోయింది. తను నమ్మింది విక్రమ్ని, తను తట్టుకోలేదురా. సో తనకేమీ తెలియకూడదు. సరేరా, నేను తెలియకుండా చూస్తాను. శృతి కూడా నా దగ్గరికి వచ్చింది, నీ గురించి నిజం తెలిసిందని చెప్పాను. తను ఏదో చెప్పపోయింది. తనని కోప్పడి అక్కడి నుంచి పంపించేశాను. నా ఆస్తి కోసమే తను ప్రేమించింది. జాబుల నుంచి తీసేశాం కదా, వెళ్ళిపోయింది. విక్రమ్ శృతి వెళ్ళిపోయారు. ప్రీతి మారిపోయింది. అన్ని బాధలు తొలగిపోయాయి. ఇక నుంచైనా మీరు హ్యాపీగా ఉండండిరా అని అంటాడు వినయ్. ఇంకా ఇద్దరు ఉన్నారా, వాళ్ళ కథను కూడా సెటిల్మెంట్ చేసేయాలి. ఇంకా ఎవరున్నారు? అత్తయ్య మామయ్య. వాళ్ళు డాడ్ని చంపినా ఏం చేయలేకపోతున్నా హ్యాపీగా తిరుగుతున్నారు, దొరకడం లేదురా. వినయ్ కోప్పడనంటే ఒక మాట చెప్పనా, మీ అత్తయ్య మామయ్యలా చేసి ఉండర్రా, వాళ్ళు మంచివాళ్ళు. మీ పిన్ని బాబాయిలే. రేయ్ ఇంకోసారి అత్తయ్య మామయ్య మంచివాళ్ళు అన్నావనుకో నా చేతులతోనే చంపేస్తా అని రుద్రుడిలా చెప్తాడు అర్జున్. మా పిన్ని బాబాయిల గురించి నీకేం తెలుసురా, నా కోసమే ఆ ఇంట్లో ఉంటున్నారా, అర్థం చేసుకోకుండా మాట్లాడకు. ఓకే బాబు అస్సలు మాట్లాడను, కాస్త శాంతించు. సరే ఇంటికి వెళ్ళాలి, నువ్వు కూడా వెళ్ళు అని వెళ్ళిపోతాడు వినయ్. మరోవైపు అర్జున్ ఎప్పుడు వస్తాడో తనకి సారీ ఎలా చెప్పాలా అని వెయిట్ చేస్తూ ఉంటుంది అమృత. కొంత సమయం తర్వాత అర్జున్ కార్ సౌండ్ విని బయటకు వెళ్ళి చూస్తుంది. నా కోసం ఎంత భరించావు నువ్వు, ఇకపై నీకు బాధ కలగనివ్వను అని అనుకుంటూ వేగంగా పరిగెత్తుకుంటూ వెళ్తుంది. అర్జున్ని హగ్ చేసుకుంటుంది. అర్జున్ హగ్ చేసుకొని అమ్ము ఏంటి నువ్వు ఏడుస్తున్నావా, ఎందుకు ఏమైంది అని అడుగుతాడు అర్జున్. కాదు కాదు నా ప్రియమైన mr. రూడ్ అని అంటూ ఇప్పటి వరకు నేను చేసిన అన్నిటికీ I am sorry, really sorry. అసలు దీనికి ఏమైంది, ఎందుకు ఇలా సారీ చెప్తోంది, విక్రమ్ గురించి ఏమైనా తెలిసిందా అనుకుని అమ్ము నాకెందుకు సారీ చెప్తున్నావు, ఏం లేదు చెప్పాలనిపించింది అందుకే చెప్పాను. తను వెనక్కి జరిగి అమృత భుజాలు పట్టుకొని నీకు విక్రమ్ గురించి తెలిసిందా అమ్ము, నిజం చెప్పు. తెలిసిపోయింది. అంతేకాదు నువ్వు ఎందుకు నన్ను పెళ్లి చేసుకున్నావో, నన్ను ఎందుకు అలా బాధ పెట్టి వెళ్ళిపోయావు అంతా తెలుసు Arjun. I am really sorry, నిన్ను అర్థం చేసుకోలేకపోయానంటూ గుంజీలు తీస్తుంది అమృత. ఏ అమ్ము ఏం చేస్తున్నావు లేగు అని ఆమెను గుండెకు హత్తుకొని అమ్ము నేనే నీకు సారీ చెప్పాలి, నిన్ను చాలా బాధ పెట్టాను కదా, ఇకపై మనిద్దరి మధ్య ఎలాంటి గొడవలు వద్దు, ప్రేమ మాత్రమే ఉండాలి అని అంటాడు. అప్పుడు సరే శ్రీవారు, అవును ఇవన్నీ తెలిసినప్పుడు చెప్పొచ్చు కదా అని అంటుంది. మీరు చెప్పడానికి గ్యాప్ ఇస్తేనే కదా చెప్పడానికి, ట్రై చేసినా వద్దు అని అనేవారు కదా, అప్పుడే తెలిసింది విక్రమ్పై చాలా నమ్మకం ఉంది నీకు అని. అది అంత నాటకం అని తెలిస్తే నువ్వు చాలా బాధపడతావని నేను కూడా దాచాను అని చెప్తాడు అర్జున్. నిజం తెలిసాక నాకు చాలా బాధ వేసింది అర్జున్, కానీ నిన్ను ఎంత బాధ పెట్టానో అని దాని ముందు నాకు ఈ బాధ చాలా చిన్నదే అనిపించింది, అందుకే నేను తట్టుకోగలిగాను ఏమో అర్జున్. వెంటనే గట్టిగా హగ్ చేసుకొని నుదుటి మీద ముద్దు పెడతాడు. అమృత కూడా అతనికి అలాగే ముద్దు పెడుతుంది. I love you Arjun. I love you too mister Rude. ఏయ్ అమ్ము నవ్వుకుంటారు ఇద్దరు. గౌతమ్ హలో అన్నయ్య. హలో అమృత. సారీ వదిన, ఏంటి రొమాన్సా అని అడుగుతాడు. రే అదేం లేదులే, మ్యారేజ్ అయ్యాక నువ్వు ఇప్పుడా వచ్చేది, ముందు లోపలికి వెళ్దాం పదా. అమృత పద అని అంటే హా నేను వస్తాను మీరు వెళ్ళండి, కాల్ వస్తుంది మాట్లాడొస్తాను అంటుంది. గౌతమ్ని ఎక్కడో చూసానే, ఎక్కడా ఎక్కడా అని అంటూ ఆలోచిస్తూ ఉంటుంది అమ్ము. ఆ వస్తున్నా అర్జున్ అని లోపలికి వెళ్తుంది. అర్జున్ పిలిస్తే అమృత ఏంటి అమ్ము ఇక్కడ నీ శ్రీవారు వెయిట్ చేస్తుంటే బయట ఉంటానంటున్నావు అంటూ అమృతని దగ్గరికి లాగుతాడు. హెయిర్ని సరిచేస్తూ మనకి పిల్లలు కావాలి అనుకుంటా, ఈరోజు ప్లాన్ చేద్దామా హా అని అంటూ అస్కీగా మాట్లాడుతుంటాడు అర్జున్.
చాలు చాలు, ముందు వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి రండి, భోజనం పెడతాను అంటుంది అమృత. సరే నువ్వే బాత్ చేపించు అని అంటాడు అర్జున్. కొంటె వేషాలు వేసింది చాలు వెళ్ళు అంటూ పంపించేస్తుంది. భోజనం రెడీ చేయడానికి కిందకు వెళ్తుంది. అర్జున్ గురించి మాటలు వినిపించడంతో అటువైపు వెళ్తుంది. ఏయ్, అర్జున్ని చంపలేక ఏమీ చేయలేక జైల్లో కూర్చున్నావు, ఇప్పుడేమో పెన్ డ్రైవ్ కావాలి విడిపించాలంటున్నావు. అర్జున్ నిన్ను పగడ్బందీగా లాక్ చేశాడు. ఇన్ని రోజులు చేసినందుకు నీ నీ పెన్ డ్రైవ్ని నీకు పంపిస్తాను, ఇక నువ్వు నాతో కాంటాక్ట్ అవ్వద్దు అని చెప్తాడు గౌతమ్. కథ ఇంకా ఉంది. మరి అర్జున్ని చంపాలనుకుంటుంది ఎవరు? వాళ్ళ అత్తయ్య మావయ్యలని అతను అనుకుంటున్నాడు, మరి వాళ్ళు కాదా? మరి ఇంకెవరు అర్జున్ని చంపాలనుకుంటుంది? మొత్తానికి విక్రమ్ గురించి ఇద్దరికి తెలిసింది కాబట్టి ఇంకా అంతా హ్యాపీ అయినా లేక మళ్ళీ ఇంకేమైనా ప్రమాదం పొంచి ఉందా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. Thank you so much for watching.